హలో అండి, నమస్తే. Welcome to my channel Renutho kasepu. Happy Friday అండి. ఈరోజు నేను వేసిన ముగ్గు. ఈ ముగ్గు నచ్చితే కామెంట్ చేయండి, వేసి చూపిస్తాను. అన్నట్లు మీ ఊర్లో వాతావరణం ఎలా ఉందండి? నిన్న ఈవినింగ్ అయితే మాకు ఇక్కడ వర్షం పడింది. ఉరుములు మెరుపులతో కాసేపు రచ్చరచ్చ చేసింది. ఆ తర్వాత కామ్ అయిపోయింది. ఇక పొద్దున్నే మామూలే ఎండొచ్చేస్తుంది. ఇకపోతే ఈరోజు మన స్పెషల్ వీడియో ఏంటంటే వెరీ హెల్తీ స్పెషల్ దోశ అండి. చేసుకోవటం చాలా ఈజీ, టేస్ట్ మాత్రం అద్దరిపోద్ది. వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ వీడియోకి లైక్ చేయండి. మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. ఈ స్పెషల్ దోశ కోసం ముందుగా పావు కిలో పెసలు, పావు కిలో మినువులు కావాలి. నేను వీడియో తీద్దాం అనుకోలేదండి, అందుకని వేసేసాను. తర్వాత మళ్ళీ తీయాలనిపించి తీశాను. ఇలా పావు కిలో పెసలు, పావు కిలో మినువులు వేసిన తర్వాత ఇంకో పావు కిలో అలసందలు కూడా వేసుకోవాలి. తర్వాత అరకిలో బియ్యం వేసుకోవాలి. బియ్యం ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు. అన్ని కొలత ప్రకారం అయినా తీసుకోండి, లేదా ఇలా ఒక గ్లాస్తో అయినా మెజర్మెంట్ చేసుకోండి. బియ్యం ఇంకొంచెం ఎక్కువ వేసుకుంటే, అంటే ఇంకో డబ్బా దాకా వేసుకున్నా పర్లేదు, వేసుకుంటే కరకరలాడుతూ ఉంటాయి. ఇలా గనక 2 డబ్బాలే వేసుకుంటే సాఫ్ట్గా ఉంటాయి దోశలు. కొలతలు ఇంకోసారి చెప్తాను, గమనించుకోండి. ఒక గ్లాస్ పెసలు, ఒక గ్లాస్ మినువులు, ఒక గ్లాస్ అలసందలు, అలాగే 2 నుంచి 3 గ్లాసుల దాకా బియ్యం, మన ఇష్టం అనమాట. ఒక గుప్పెడు సోయాబీన్స్ కూడా వేసుకొని వీటన్నిటిని శుభ్రంగా కడగాలి. ఇలా కడిగిన తర్వాత వీటిని 7-8 గంటల పాటు నానబెట్టాలి. మినువులు ఉన్నాయి కదా, సో కనీసం 6 గంటలైనా సరే నానబెట్టాలి. నానిన తర్వాత వీటిని మళ్ళీ శుభ్రంగా కడిగేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మా మిక్సీ జార్ పాడైందండి, కొత్తది తీసుకోవాలి. సో నేనేం చేశానంటే మొత్తం మిషన్కి పంపించేశాను. గ్రైండ్ చేసుకున్న తర్వాత పిండి ఇలా ఉంది. నేను మధ్యాహ్నం పోసాను, సో ఈవినింగ్ గ్రైండ్ చేయించుకొని వచ్చాము. ఇప్పుడు ఇది ఫెర్మెంట్ అవ్వాల్సిన పని లేదు. సో ఇందులో కొద్దిగా ఉప్పు కలిపేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మార్నింగ్ తీసి ఎంత కావాలో అంత పిండి సపరేట్ చేసుకొని అప్పుడు దోశలు వేసుకోవచ్చు. అదే నైట్ పోసారనుకోండి, మార్నింగ్ చక్కగా గ్రైండ్ చేసుకొని వెంటనే, అంటే ఒక అరగంట తర్వాత దోశలు వేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే పులవదు కాబట్టి 2-3 రోజులు చక్కగా బ్రేక్ఫాస్ట్కి పనికొస్తుంది. ఎంత కావాలో అంత పిండి తీసుకున్న తర్వాత మిగతా పిండి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ దోశ పిండి కన్సిస్టెన్సీ ఎలా ఉండాలంటే కొంచెం గట్టిగానే ఉండాలి. పెసలు, మినువులు, అలసందలు వేసాం కదా, అసలు ఎంత కమ్మగా ఉంటాయో దోశలు. పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చేస్తాయి. చూసారు కదా కన్సిస్టెన్సీ, దోశ పిండి ఇంత థిక్గా ఉండాలి. ఇప్పుడు ఈ దోశల పైన వేసుకోవటానికి కాసిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు, అలాగే కొద్దిగా కొత్తిమీరను కూడా కట్ చేసుకొని మొత్తం ఒక బౌల్లోకి వేసుకొని ఇందులోనే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని మొత్తాన్ని కలిపేసుకోవాలి. ఇలా అన్నీ కలిపి పక్కన పెట్టుకుంటే వేసుకోవటానికి ఈజీగా ఉంటుంది. అన్నీ రెడీ అయిపోయాయి కదా, ఇక దోశలు వేసేసుకుందామా? స్టవ్ పైన దోశ పెనం పెట్టేసుకొని పెనం హీట్ అయిన తర్వాత కొద్దిగా పిండి తీసుకొని చక్కగా స్ప్రెడ్ చేసుకోవాలి. అసలు దోశలు ఎంత చక్కగా వచ్చేస్తాయో తెలుసా? దోశ పెనం ఏ కండిషన్లో ఉన్నా సరే దోశలు ఎంచక్కా పైకి లేచి వచ్చేస్తాయి. అస్సలు పెనానికే అంటుకోవు. దోశలు అంటుకోవు అనే మాట అబ్బా ఎంత హాయిగా ఉందో కదా. ఇలా దోశ వేసేసుకున్న తర్వాత పైన కలుపుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని నూనె కూడా వేసేసుకొని చక్కగా ఎర్రగా కాల్చుకోవాలి. కాలటానికి కూడా పెద్ద టైం పట్టదు. అలా వేయటం ఇలా తీయటం అంతే. పల్చగా దోశ వేసాం కాబట్టి ఒక్క సైడ్ కాలిస్తే సరిపోతుంది. అంతే, వేడి వేడి స్పెషల్ దోశ రెడీ. భలే వచ్చింది కదా కలరు. చూస్తానికి ఎంత బాగుందో, తినటానికి కూడా అంతే బాగుందండి. తప్పకుండా ట్రై చేయండి. మీరు కావాలంటే ఈ దోశ పైన ఎగ్ కూడా వేసుకొని దానిపైన ఉల్లిపాయ ముక్కలు అవి చల్లుకొని కొద్దిగా కారం కూడా చల్లుకొని రెండు సైడ్ల కాల్చుకొని తీసుకోవచ్చు. ఎగ్ దోశ కూడా రెడీ. చాలా బాగుంటుంది. ఇంతే, ఎన్ని దోశలైనా ఈజీగా వేసేసుకోవచ్చు. ఒకవేళ మీకు గనక పిండి కొంచెం పులిసింది అనిపిస్తే ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు పిండిలో వేసి కలిపేసుకొని ఊతప్పల్లాగా వేసుకోండి, ఇంకా బాగుంటాయి. నేనైతే 2 minutes chutney మన ఛానల్లో ఉంది కదా, ఆ చట్నీ చేసి దాంతో సర్వ్ చేస్తున్నాను. ఈ రెండు కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. మరి ఈ హెల్తీ రెసిపీని మీరు కూడా ట్రై చేస్తారు కదా, ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. హ్యాపీగా ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేయండి, ఆరోగ్యంగా ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching. Eat healthy, stay healthy.